ఒకడుంటాడు, అందరికన్నా అడుగు ముందే ఉంటాడు, అందరికన్నా ముందే ఆలోచిస్తాడు, అందరి అంచనాలను మించి రాణిస్తాడు. ఒడ్డు పొడుగే కాదు, చేతివాటంతో పాటు చేవ ఉన్న కుర్రాడు. అతడే నీరజ్ చోప్రా. అందరూ చూస్తుండగానే వచ్చాడు. అలా అలవోకగా జావెలిన్ను విసిరాడు. దెబ్బకది దూరంగా పడింది. కౌంట్ చేసి చూస్తే అతనిలా త్రో చేసిన వారందరికన్నా ఎక్కువ దూరం విసిరినట్లు తేలింది. ఇంకేముంది, సీన్ కట్ చేస్తే ఫైనల్కి ఎంట్రీ లభించింది. That is Neeraj Chopra. First అటెంప్ట్లోనే కళ్ళు మూసి తెరిచేంతలోనే అతడి విసిరిన javelin eighty nine point three four meters దూరం దూసుకెళ్ళింది. ప్రత్యర్థుల గుండె గుబేల్మనేలా చేసింది. క్వాలిఫైయింగ్లోనే అందరికన్నా అంతెత్తులో నిలబడి దేశం గర్వపడేలా చేశాడు. నిజానికి రెండు వేల ఇరవై రెండులో నీరజ్ విసిరిన త్రో ఏకంగా eighty nine point nine four meters దూరం వెళ్ళింది. అయినా ఇప్పుడు నీరజ్ చూపించింది ట్రైలర్ మాత్రమే. ఫైనల్లో అసలు సినిమా ఉంటుంది. ఒలింపిక్స్లో ఫైనల్ చేరడానికి ఎనభై నాలుగు మీటర్లకు తక్కువ కాకుండా జావెలిన్ విసరాలి. కానీ మన నీరజ్ ఒక్కటంటే ఒక్కటే త్రోతో ప్రత్యర్థులకు చుక్కలు చూపించాడు. తానేంటో, తన బల్లెం పవర్ ఏంటో ప్రత్యక్షంగా చూపించాడు. అటు గ్రూప్ ఏలో కానీ ఇటు గ్రూప్ బిలో కానీ ఎందులో చూసినా నీరజ్ పెర్ఫార్మెన్స్ అదిరిపోయింది. అందుకే నీరజ్ కెరీర్ మొత్తంలో ఈ త్రో సెకండ్ ప్లేస్లో నిలిచింది. సింపుల్గా చెప్పాలంటే నీరజ్ త్రో పసిడికి గురిపెట్టింది అని చెప్పచ్చు. అందుకే టోక్యో ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టి మన కీర్తిని దశ దిశలా చాటిన నీరజ్ ఈసారి కూడా కోట్లాది భారతీయుల ఆశలకు ప్రతిరూపంగా నిలిచాడు. ఒలింపిక్స్లో జావెలిన్ త్రోలో ఫైనల్స్కు సెలెక్ట్ అవ్వాలి అంటే ఓ ప్రొసీజర్ ఉంటుంది. పోటీలో ఉన్నవారు ఎవరైనా సరే కనీసం ఎనభై నాలుగు మీటర్ల దూరం జావెలిన్ని విసరాలి. లేదా గ్రూప్ ఏ బీలలో టాప్ స్కోర్ సాధించిన తొలి పన్నెండు మందిని ఫైనల్స్కి సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు ఫైనల్స్కి వెళ్ళిన అందరిలోనూ నీరజ్ విసిరిన త్రో దూరమే ఎక్కువగా ఉంది. అందుకే ఆ డజన్ మందిలో మనోడు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాడు. ఎప్పుడైనా ఎక్కడైనా ఫస్ట్ ఉండాలి, ఏది చేసినా అందరికన్నా ముందే చేయాలి. అంటే ఫస్ట్ అటెంప్టే ఖచ్చితత్వంతో ఉండాలి. నీరజ్ వైఖరి కూడా ఇదే. పూర్తి ఫిట్నెస్తో ఉండడానికి నీరజ్ చాలా ప్రయత్నాలు చేస్తాడు. మంచి డైట్తో పాటు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తాడు. ఈ ఒలింపిక్స్లో ఫైనల్స్ సాయంత్రం పూట జరుగుతాయి. ఆ టైంలో అక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. అయినా సరే దీనికి తగ్గట్టుగా అత్యుత్తమ ప్రదర్శన ఇవ్వడానికి రెడీ అయ్యాడు నీరజ్. ఫైనల్స్కి వెళ్ళే వాళ్ళంతా ఉద్దండులే. సో అందుకే వాళ్ళ మధ్య పోటీని, ఆ ప్రదర్శనను ఖచ్చితంగా చూడాల్సిందే.
టోక్యో ఒలింపిక్స్లో నీరజ్ గోల్డ్ మెడల్ కొట్టాడు. దేశం గర్వపడేలా చేశాడు. అందుకే ఇప్పుడు కూడా గోల్డ్ మెడల్ కొట్టడమే లక్ష్యంగా బరిలోకి దిగాడు. ఫైనల్కు దూసుకెళ్లాడు. నిజానికి క్వాలిఫైయింగ్ రౌండ్లో సింగిల్ అటెంప్ట్లోనే ఫైనల్కి వెళ్లడం వెనుక నీరజ్ స్ట్రాటజీ వేరు కావచ్చు. ముందు బల్లెం విసిరి అది ఎంతవరకు వెళ్ళిందో చెక్ చేసుకుని మళ్ళీ ప్రయత్నం చేయొచ్చు. కానీ ఎక్కువ అటెంప్ట్స్ చేయడం వల్ల బాడీ మీద ఆటోమేటిక్గా ప్రెషర్ పెరుగుతుంది. దీనివల్ల అలసిపోక తప్పదు. క్వాలిఫైయింగ్ రౌండ్లో ఒకవేళ నెగ్గినా ఫైనల్కు సమస్య తప్పదు. అందుకే తన బాడీ పవర్ను సేవ్ చేసుకోవడానికి నీరజ్ అలా చేసి ఉండొచ్చు అంటున్నారు నిపుణులు. కానీ తన దూకుడు చూస్తే ఖచ్చితంగా బంగారు పతకం కొట్టే స్థాయిలోనే తన పెర్ఫార్మెన్స్ ఉందని చెప్పచ్చు. జావెలిన్ ఎంత దూరం విసరగలం అనేది కేవలం శారీరక సామర్థ్యం మీద మాత్రమే ఆధారపడదు. అలా చేయగలమన్న ఆత్మవిశ్వాసం అవసరం. నీరజ్లో అది మెండుగా కనిపిస్తుంది. ఇక నీరజ్ ఫస్ట్ టైం తొంభై మీటర్ల దూరానికి జావెలిన్ విసరగలిగే అవకాశాలను కొట్టేయలేం. సో ఈసారి నీరజ్ గోల్డ్ మెడల్ కొట్టాలని ఆశిద్దాం.